చిరాయువు చందమామ కథ. ఒక చిన్న రాజుకు ముగ్గురు కొడుకులుండేవారు. వారిలో మూడోవాడు కుశలుడు. అతను ఒకనాడు తన తండ్రితో, నాకు ఈ దేశంలో ఉండాలని లేదు. నాకు కొంత డబ్బు, ఒక గుర్రము ఇచ్చినట్లయితే దేశ సంచారం చేసి ఎక్కడో ఒక చోట నాకు కావలసిన స్త్రీని వివాహం చేసుకుంటాను అన్నాడు. రాజు అందుకు అభ్యంతరం చెప్పలేదు. కుశలుడు కొంత ధనం తీసుకుని గుర్రం ఎక్కి నగరం నుంచి బయలుదేరాడు. నగర ప్రాకారం దాటగానే వనం ఉన్నది. ఆ వనంలో ఒక చోట గుట్టుగా తన డబ్బులో హెచ్చు భాగం పూడ్చిపెట్టి కుశలుడు ముందుకు సాగిపోయాడు. అతను ఎన్నో పట్టణాలు చూశాడు, ఎన్నో దేశాలు దాటాడు. కానీ అతనికి నచ్చిన కన్య ఎక్కడా కనిపించలేదు. ఇలా 8 ఏళ్ల పాటు ప్రయాణం చేసి అతను పక్షుల రాజ్యం చేరాడు. పక్షుల రాణి యవ్వనంలో ఉండి చాలా అందంగా ఉన్నది. ఆమె అతన్ని చూసి, ఏం పని మీద పోతున్నావు అని అడిగింది. వార్ధక్యం లేని దేశంలో వధువును సంపాదించుకుందామని తిరుగుతున్నాను అన్నాడు కుశలుడు. పక్షుల రాణి నవ్వి, ఈ దేశంలో ముసలితనం లేదు అన్నది. ఎలా చెప్పగలవు అన్నాడు కుశలుడు. ఈ మహారణ్యం చూశావా? ఇదంతా కొట్టేసినప్పుడు కానీ ఈ దేశంలోకి ముసలితనం అడుగుపెట్టదు అన్నది పక్షుల రాణి. అలా అయితే నేనిక్కడ ఉండలేను. ఎప్పటికైనా ఈ చెట్లన్నీ కొట్టివేయటం తప్పదు. అప్పుడు వార్ధక్యం ఈ దేశంలోకి అడుగుపెడుతుంది అని చెప్పి కుశలుడు పక్షుల రాణి వద్ద సెలవు పుచ్చుకొని ముందుకు సాగిపోయాడు. అతను మరో 8 సంవత్సరాలు దేశ సంచారం చేసి ఒక కంచుకోటను చేరుకున్నాడు. ఆ కోటలో నుంచి ఒక అందమైన యువతి వచ్చి కుశలుణ్ణి చూసి, స్వాగతం, నేను నీ కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను అన్నది. ఆమె అతని గుర్రాన్ని తీసుకుపోయి కొట్టంలో కట్టేసి దానికి ఉలవలు పెట్టింది. కుశలుడు ఆ రాత్రి ఆమెకు అతిథిగా ఉండి తెల్లవారుజామునే లేచి తన గుర్రానికి జీను తగిలించి ప్రయాణమయ్యాడు. ఆమె అతని ప్రయాణ సన్నాహం చూసి, ఇంత పెదరాళ్ళనే గుర్రానికి జీను వేస్తున్నారేమిటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగింది. ముసలితనం లేని చోటికి అన్నాడు కుశలుడు. అలా అయితే నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు, ఇక్కడ ముసలితనం లేదు అన్నదామె. ఎలా చెప్పగలవు అని కుశలుడామెను అడిగాడు. ఆ కొండలు చూసావా? అవి అరిగిపోయి దుమ్ము ధూళిగా మారి నేలమట్టం అయ్యేదాకా ఇక్కడ ముసలితనం అడుగుపెట్టదు అన్నదామె. ఎప్పుడో ఒకనాటికి ఆ కొండలు అరిగి నేలమట్టం కాకపోవు, అప్పుడు ముసలితనం వచ్చి తీరుతుంది అని కుశలుడు ముందుకు సాగిపోయాడు. వెళ్ళగా వెళ్ళగా అతనికి ఒక గుడిసె తగిలింది. కుశలుడు గుర్రం దిగి గుడిసెలో ప్రవేశించాడు. లోపల ఒక కుర్రవాడు కనిపించి, ఏం కావాలి అని అడిగాడు. ముసలితనం లేని చోటు కోసం వెతుకుతున్నాను అన్నాడు కుశలుడు. ఇదే ఆ చోటు, నీకు కావలసిన చోటుకే వచ్చావు, ఇక్కడ వార్ధక్యం అడుగుపెట్టలేదు అన్నాడు ఆ కుర్రవాడు. అయితే నువ్వెవరు అని కుశలుడు అడిగాడు. నేను గాలిని, నువ్వు మనిషి ప్రపంచం దాటి చాలా దూరం వచ్చేశావు అన్నాడు కుర్రవాడు. నువ్వు ఒప్పుకుంటే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అన్నాడు కుశలుడు.
కుశలుడు అదే గుడిసెలో చాలా ఏళ్లు జీవించాడు. అతని వయసు ఏమాత్రమూ పెరగలేదు. అతను గుడిసె దాటి వెళ్ళలేదు. కానీ గాలి మాత్రం రోజూ వెళ్ళి ఎక్కడెక్కడికో తిరిగి వస్తూ ఉండేవాడు. అస్తమానము గుడిసెలో ఉండటం కుశలుడికి విసుగు పుట్టింది. అతనిలో ఏదో ఆరాటం ఉన్నట్లు గమనించి గాలి కుశలుడితో, కావాలంటే ఎటైనా తిరిగిరా, కానీ ఈ సమీపంలో ఉన్న పశ్చాత్తాప లోయలోకి మాత్రం దిగకు. అది చూడటానికి ఎంతో అందంగా ఉండవచ్చు, అయినా అక్కడికి పోవటం నీకు మంచిది కాదు అని హెచ్చరించి సంచారానికి బయలుదేరాడు. ఈ మాట విన్నదే తడవుగా కుశలుడికి ఆ లోయ చూడాలనిపించింది. తాను ఉన్న ఈ లోకంలో ముసలితనం లేదన్న మాటే కాని ఇంకేమీ కూడా లేదు. అది చూడటానికి అందమైన చోటైనా కాదు. ఈ పశ్చాత్తాప లోయలో ఎన్ని వింతలైనా ఉండవచ్చుననుకుని కుశలుడు అక్కడికే బయలుదేరాడు. కానీ పశ్చాత్తాప లోయలోకి అడుగుపెట్టగానే కుశలుడికి అంతులేని దుఃఖం ముంచుకొచ్చింది. అతను విపరీతంగా ఏడ్చాడు. ఆ ఏడుపు వల్ల అతని మనసుకు కొంత ఆనందం కలిగింది. ఇంతకాలము లేని విచారాలన్నీ అతన్ని ఒక్కసారిగా ముసిరాయి. తన తల్లిదండ్రులను, అన్నలను వదిలేశాడు. ఇద్దరు అద్భుత సౌందర్యవతులను పెళ్లాడే అవకాశం దొరికితే ఆ అవకాశం వినియోగించుకున్నాడు కాడు. తనది ఒంటరి జీవితం అయిపోయింది. తన జీవితం మోడుబారిపోయింది. ఒంటరితనంతో బాధపడుతూ కుశలుడు గుడిసెకు తిరిగి వచ్చి గాలితో, నేనింటికి వెళ్ళి మా వాళ్ళని చూడాలని ఉంది అని చెప్పాడు. నువ్వు వెళ్లకు, వెళ్ళి ప్రయోజనం ఉండదు అన్నాడు గాలి. కానీ కుశలుడు వినలేదు. అతను తన గుర్రం ఎక్కి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను కంచుకోటం చేరుకునేసరికి అక్కడ ఒక నడివయసు స్త్రీ కనిపించి, ఇప్పుడు వచ్చావా? కానీ ఏం లాభం, ఇక్కడికి ముసలితనం వచ్చేస్తున్నది. ఆ కనబడే కొండలు చూడు, దాదాపు నేలమట్టమయ్యాయి అన్నది. నిజమే, నేను ఇక్కడే ఉండిపోవలసింది, అందుకిప్పుడు విచారిస్తున్నాను అని కుశలుడు ఆమె వద్ద సెలవు పుచ్చుకుని కొద్దిసేపటికల్లా పక్షులు రాని ఉండే చోటికి చేరాడు. అక్కడ ఉన్న అడవి అంతా పోయింది. ఒకటి రెండు చెట్లే మిగిలి ఉన్నాయి. పక్షుల రాణి ఇప్పుడు నడివయసులో ఉన్నది. ఇప్పుడు వచ్చావా? నువ్వు నీ యవ్వనం కాపాడుకుని సుఖపడ్డావా అని అడిగిందామె కుశలుణ్ణి. ఏమీ సుఖపడలేదు, అదే నా విచారం. నేను కూడా మానవమాత్రునిగా జీవించి ఉండవలసింది అన్నాడు కుశలుడు. అతను అక్కడి నుంచి బయలుదేరి తన తండ్రి రాజ్యం చేసిన చోటికి చేరాడు. కానీ అక్కడ నగరం లేదు, రాజభవనం లేదు, పొలాలు మాత్రమే ఉన్నాయి. అతను ఒక ముసలివాణ్ణి సమీపించి, ఇక్కడ మా తండ్రి గారి రాజభవనం ఉండేది, ఏమైందో చెప్పగలవా అని అడిగాడు. ఎవరు మీ తండ్రి అని ముసలివాడు అడిగాడు. కుశలుడు తన వంశం గురించి చెప్పాడు. ముసలివాడికి కోపం వచ్చింది. నువ్వు చెప్పే రాజవంశం గురించి మా ముత్తాత కూడా ఎన్నడూ చెప్పలేదు, ఎందుకు నాతో పరాచకాలాడుతున్నావు అన్నాడాయన.
నేను నిజమే చెప్తున్నాను. ఇక్కడెక్కడో నేను పాతిపెట్టిన డబ్బుండాలి. అది చూస్తే నువ్వే నమ్ముతావు అంటూ కుశలుడు తాను డబ్బు పాతిపెట్టిన చోటు కోసం చాలాసేపు చుట్టుపక్కల వెతికి పట్టుకున్నాడు. అతను గుంట తవ్వి తాను పాతిపెట్టిన డబ్బు తీసి బయటపడేశాడు. కానీ ఆ డబ్బుకు దిగువన వార్ధక్యం కనిపెట్టుకుని ఉండి, ఇప్పటికి దొరికావా అని కుశలుణ్ణి భూమిలోకి లాక్కుపోయింది. గుంట బయట ఉన్న ముసలివాడు ఆ డబ్బును పరీక్షించి, ఇది ఈ యుగానిది కాదు అనుకుని గుంటకేసి చూసేసరికి ఆ గుంట తవ్విన వాడి జాడలేదు. ప్రపంచంలో ఎన్ని విచిత్రాలు అనుకున్నాడా ముసలివాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.